నోవాటెల్లో బీజేపీ ముఖ్య నేతలతో అమిత్ షా సమావేశం సుదీర్ఘంగా కొనసాగుతోంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు దక్కించుకోవడమే లక్ష్యంగా పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. సమావేశం అనంతరం భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోనున్నారు షా. ఇప్పటికే భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గర భారీ భద్రత ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి నగర శివారు కొంగరకలాన్కు చేరుకోనున్న అమిత్ షా 1200 మందితో నిర్వహించబోయే సన్నాహక సమావేశంలో పాల్గొననున్నారు. అనంతరం సాయంత్రం 6:50 ఢిల్లీకి తిరుగు ప్రయాణం కానున్నారు. నోవాటెల్లో బీజేపీ ముఖ్య నేతలతో అమిత్ షా సమావేశం సుదీర్ఘంగా కొనసాగుతోంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు దక్కించుకోవడమే లక్ష్యంగా పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. సమావేశం అనంతరం భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోనున్నారు షా. ఇప్పటికే భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గర భారీ భద్రత ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి నగర శివారు కొంగరకలాన్కు చేరుకోనున్న అమిత్ షా 1200 మందితో నిర్వహించబోయే సన్నాహక సమావేశంలో పాల్గొననున్నారు. అనంతరం సాయంత్రం 6:50 ఢిల్లీకి తిరుగు ప్రయాణం కానున్నారు. నోవాటెల్లో బీజేపీ ముఖ్య నేతలతో అమిత్ షా సమావేశం సుదీర్ఘంగా కొనసాగుతోంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు దక్కించుకోవడమే లక్ష్యంగా పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. సమావేశం అనంతరం భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోనున్నారు షా. ఇప్పటికే భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గర భారీ భద్రత ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి నగర శివారు కొంగరకలాన్కు చేరుకోనున్న అమిత్ షా 1200 మందితో నిర్వహించబోయే సన్నాహక సమావేశంలో పాల్గొననున్నారు. అనంతరం సాయంత్రం 6:50 ఢిల్లీకి తిరుగు ప్రయాణం కానున్నారు. మరిన్ని డీటెయిల్స్ శ్రీనివాస్ ఫోన్ లైన్ లో అందిస్తారు. శ్రీనివాస్, అమిత్ షా ఎన్ని గంటలకు భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోనున్నారు?
మరి కాసేపట్లో భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటారు. అక్కడి నుంచి డైరెక్ట్ గా కొంగరకలానికి వస్తారు. కొంగరకలంలో బీజేపీ నేతల సమావేశం ఉంది. పార్లమెంట్ ఎన్నికల సన్నద్ధత మీద ఈ సమావేశం ఉంటుంది. మండల అధ్యక్షుల నుంచి రాష్ట్ర స్థాయి నేత వరకు కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల మీద అమిత్ షా దిశానిర్దేశం చేయబోతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలవాలి, ఎట్లా ప్రజల్లోకి వెళ్ళాలి, ఏ కార్యక్రమాలతో ప్రజల్లో ఉండాలి అనేటువంటి ఒక యాక్షన్ ప్లాన్ ను రూపొందించబోతున్నారు. మొత్తం 90 రోజుల పాటు 90 రోజుల యాక్షన్ ప్లాన్ తోటి ప్లాన్ ఉంటుందని చెప్పి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. ఇక మరోవైపు వికసిత భారత్ సంకల్ప యాత్ర పేరుతో పాటు మరోవైపు ఈ యాక్షన్ ప్లాన్ 90 రోజుల ఈ ప్లాన్ తోటి ప్రజల్లోకి వెళ్ళాలి, మెజారిటీ పార్లమెంట్ సీట్లను గెలుచుకోవాలనేది భారతీయ జనతా పార్టీ టార్గెట్ గా కనపడుతుంది.